హాయ్ అండి, welcome back to the Ammaboss channel. నేను మీ లక్ష్మిని. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఈ వినాయక చవితి రోజు మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయండి. మా ఇంట్లో నేను ఉండ్రాల పాయసం చేశాను. ఈ ఉండ్రాల పాయసం అనేదానికి నేను జస్ట్ ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దానిలో కొంచెం బెల్లం, అట్ the same time కొంచెం సాల్ట్ యాడ్ చేసిన తర్వాత అవి బాయిల్ అవుతున్నప్పుడు బియ్యపు పిండి యాడ్ చేశాను. సో బియ్యపు పిండి యాడ్ చేసిన తర్వాత మనకు కొంచెం ముద్ద ముద్దగా అయిపోతుంది కదా, ఆ ముద్దని నేనేం చేశాను అంటే కొంచెం చల్లార్చిన తర్వాత మనకి గోధుమ పిండి కన్సిస్టెన్సీ వస్తుంది. చాలా అంటే చాలా సాగుతుంది పిండి. ఆ టైంలో మనం ఏం చేస్తాము అంటే చిన్న బాల్ బాల్స్గా అంటే ఉండ్రాల షేప్లోకి మనం చేసేసుకోవచ్చు. సో మీన్ వైల్ నేను ఒక పొయ్యి మీద మళ్ళీ బౌల్ పెట్టేసి వాటర్లో కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేశాను. At the same time meanwhile అవి ఉడికిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ బాల్స్ని ఉండ్రాలను యాడ్ చేసిన తర్వాత కొంచెం బెల్లంని యాడ్ చేశాను. తర్వాత నెక్స్ట్ అదంతా ఉడికిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నేను ఈ ఉండ్రాళ్ళు కూడా యాడ్ చేశాను. అట్లా తర్వాత ఇక ఫైనల్లీ ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, కొంచెం నేతిలో వేయించేసి నేను ఈ ఫైనల్ టచ్అప్ అనేది ఇచ్చానండి. So thank you for watching అండి. బాయ్.